హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. ఇవాళ అధ్యాయం పదిహేడవ అధ్యాయం. ఏదైనా తప్పులు చదివితే క్షమించండి. కర్మానుష్ఠాన ఫలము. వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠాన ఫలములను గురించి వివరంగా చెప్పాడు. ధనలోభి అంగీరస మునిచంద్ర, మీ దర్శనము వలన నేను ధన్యుడనయ్యాను. నేను మహాపాపిష్ఠిడిని. ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్నై పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలననే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయమందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైనాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలము లభించిన లభించినందున నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. కర్మలు చేయడం వలన కలిగే ఫలితాలను గురించి తెలియచెప్పి నన్ను కృతార్థుని చేయండి అని ప్రార్థించాడు. ఓ పునీత పురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి నుండి శ్రీ లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుని పడకగా చేసుకొని శయనిస్తాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశిని నాడు నిద్రలేస్తాడు. ఈ నాలుగు మాస కాలానికి చతుర్మాస్యం అని పేరు. ఈ నాలుగు నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతాలు చేయడాన్ని చతుర్మాస్య వ్రతం అంటారు. ఈ చతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన, దాన, జప సత్కార్యాలు అన్నీ సత్ఫలితాలను కలగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నేను నీకు చెబుతాను విను అన్నాడు అంగీరస మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోవడం అనుకోకుండా ఉండటంతో ఏ పని చేయలేని జన్మనెత్తాడు. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి. అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ చతుర్మాస్య వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భం మొదలైన విషయాలన్నింటినీ వివరంగా విశదీకరించాడు. పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. సో అది ఫ్రెండ్స్, మనం పదిహేడవ రోజు పారాయణం కూడా మనం చెప్పుకున్నాము. ఏమైనా తప్పులు చదివితే క్షమించండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు తప్పకుండా చేయాలని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?